Hello, welcome to Valmiki live. గువ్వా గువ్వా వెన్నెల గువ్వా, నా మాటలు వింటున్నావా? హలో హలో, శుభ మధ్యాహ్నం అందరికీ. నాకు తెలిసి ఫస్ట్ టైం మధ్యాహ్నం లైవ్ పెట్టడం, ఎప్పుడు పెట్టలే, ఫస్ట్ టైం. వస్తారో రారు ఎవరన్నా, అందరూ బిజీ బిజీ ఉండొచ్చు. ఫస్ట్ లైక్ ఇచ్చారు ఎవరు, thank you thank you very much like ఇచ్చినందుకు thank you friends. అందరూ భోజనాలు చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you very much like ఇచ్చినందుకు. గువ్వా గువ్వా వెన్నెల గువ్వా, నా మాటలు వింటున్నావా? పువ్వా పువ్వా పువ్వు పువ్వా. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. కామెంట్ అయితే రావట్లేదు, ఉంటే హాయ్ అని పెట్టండి. అందరు బిజీయా? జస్ట్ థర్టీ మినిట్స్ ఉంటా అంతే, ఒక ముప్పై నిమిషాలు మాత్రమే, థర్టీ మినిట్స్. ఎందుకంటే నైట్ సైలెంట్లో పెట్టినా, చాలా సపోర్ట్ చేశారు. Thank you thank you very much. చాలామంది లైక్స్ ఇచ్చారు, thank you thank you very much. అందరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది మెసేజ్ చేశారు, జాగ్రత్తగా వెళ్ళు బ్రదర్, స్లోగా వెళ్ళు brother. Thank you very much మీ అభిమానానికి. Thank you thank you thank you. పెట్టకపోతుంది కానీ వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలని చెప్పేసి పెట్టేసిన అంతే, కొంచెం రిస్క్ అయినా కూడా పెట్టేసిన. కామెంట్లు వస్తున్నాయి. Okay okay, thank you thank you. V S M blogs, thank you thank you అండి. విఎస్ఎం బ్లాగ్స్ గారు హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి.
కామెంట్స్ చేయండి, ఓకేనా? బుజ్జి తల్లి second like, thank you thank you Bujji తల్లి గారు. బుజ్జి తల్లి ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? Thank you very much. భోజనం చేశారా? Thank you very much, thank you thank you. First time మధ్యాహ్నం లైవ్ ఎప్పుడు పెట్టలే నేను. Hyderabad, thank you thank you అండి. హైదరాబాద్ నుంచి చూస్తున్నారు live, thank you very much. భోజనం చేశారా? ఫస్ట్ టైం అయితే సబ్ చేసుకోండి, ఓకేనా? Thank you. భోజనం చేశారా? థర్డ్ లైక్ హాయ్ అన్న ప్రసన్న సిస్టర్, లైక్ ఇచ్చిన ధన్యవాదాలు సిస్టర్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా సిస్టర్? భోజనం అయిందా? Thank you thank you sister లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు? బాగున్నారా? Okay bye, take care. Thank you thank you అండి బుజ్జితల్లి గారు. Thank you thank you very much లైవ్కి వచ్చినందుకు, లైక్ చేసినందుకు కూడా, ఓకేనా? Thank you thank you very much. Naresh hi అన్న, సేడాయ్ నరేష్ గారు thank you అండి లైవ్కి వచ్చినందుకు. నరేష్ ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్ చేసుకోండి, ఓకేనా? జస్ట్ థర్టీ మినిట్స్ మాత్రమే ఉంటాం, ముప్పై నిమిషాలు మాత్రమే. నైట్ సైలెంట్ లైవ్ పెట్టినా కాబట్టి కాసేపు మాట్లాడదామని, ఓకేనా? నరేష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు చెప్పండి, ఓకేనా? Zaheerabad Zaheerabad thank you very much. First time sub చేసుకోండి brother. Thank you thank you లైవ్కి వచ్చినందుకు. భోజనం చేశారా? జోస్ డబల్ నైన్ డబల్ నైన్ గారు, ఈ పేరు నాకు అర్థం కావట్లేదు. జోస్ నన్ను హైదరాబాద్ నుండి. Thank you thank you అండి. ఫస్ట్ టైం అయితే సబ్ చేసుకోండి, ఓకేనా? చిన్న లైక్ ఇవ్వండి. భోజనం చేశారా? సబ్ చేసుకున్నారు, thank you thank you very much అండి. మీ పేరు నాకు పలకస్తలేదు, ఓకేనా? నేను డబల్ నైన్ డబల్ నైన్ అన్నా, ఓకేనా? భోజనం చేశారండి? సబ్ చేసుకున్న ధన్యవాదాలు, స్పెషల్ thanks, ఓకేనా? స్వాత్ స్వాతియా, ఓకే ఓకే స్వాతి గారా, thank you thank you very much Swathi గారు సబ్ చేసుకున్నందుకు, ఓకేనా? భోజనం చేశారా? ఎలా ఉన్నారు? హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు మీకు, ఓకేనా?
నేను కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఉన్నాను, అలాగే మీరు చెయ్యండి అన్న, చేయగలరా నేను ప్లీజ్ బ్రదర్? తప్పకుండా నా షార్ట్ వీడియో కామెంట్ పెట్టండి, తప్పకుండా చేస్తా, ఓకేనా? రిప్లై నేను ఇస్తా, ఓకేనా? Thank you thank you thank you very much. Short video comment పెట్టండి, నేను రిటర్న్ ఇస్తా, ఓకేనా? రిటర్న్ ఇవ్వడం కాదు, షేర్ కూడా చేస్తా, ఓకేనా? హాయ్ అన్న, తిన్నారా? ప్రసన్న సిస్టర్ తినలే తినలే తింటా, ఇంకా భోజనం చేయలేదు సిస్టర్, తింటా. పొద్దున్న టిఫిన్ చేసిన అంతే, భోజనం చేయలేదు సిస్టర్. మీరు తిన్నారా? తినలేదు, తింటా. తిన్నారా సిస్టర్ మీరు? నాకు షార్ట్ వీడియో కామెంట్ పెట్టండి, మీకు అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తేస్తా, షేర్ కూడా చేస్తా, ఓకేనా? తప్పకుండా సపోర్ట్ చేస్తా అందరికీ. Thank you very much లైవ్కి వచ్చినందుకు, ఓకేనా? ప్రసన్న సిస్టర్ తిన్నారా? అంజుదాస్ గారు హాయ్. వాల్మీకి గారు thank you thank you అండి. అంజుదాస్ గారు లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you very much లైవ్కి వచ్చినందుకు. తిన్నారండి అంజుదాస్ గారు? తిన్నానన్నా. Okay okay sister Prasanna sister, thank you, like done. Thank you అండి అంజుదాస్ గారు, thank you thank you very much like ఇచ్చినందుకు. మధ్యాహ్నం కదా, ఫస్ట్ టైం మధ్యాహ్నం లైవ్ పెట్టినా, ఎప్పుడు పెట్టలే. నైటు సైలెంట్ లైవ్ పెట్టినా, దాదాపుగా ఒక five hours silent live journey complete, అంటే జర్నీలో పెట్టేసిన. నాకు బాధ అనిపించింది, చాలామంది కామెంట్స్ పెట్టారు, ఎవరితో మాట్లాడలేకపోయినా, జర్నీ కదా అని మాట్లాడలేం. మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తే కాన్వర్సేషన్ అంటే నైట్ కదా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనుకున్నా. కానీ చాలామంది కామెంట్స్ పెట్టారు, నాకు బాధ అనిపించింది నాకే. సరేలే ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ పెట్టి మాట్లాడదాం అని చెప్పేసి పెట్టేసిన. భోజనం చేశారా? నేను తినలే, టిఫిన్ చేసిన అండి అంజుదాస్ గారు, భోజనం టిఫిన్ చేసినంత. మీరు తిన్నారా? ఇంకా లేదు అండి, తినలే. తినలేదా మీరు కూడా? నేను కూడా తినలే ఇంకా. ఒక just half an hour live మాట్లాడి తినేస్తాను నేను కూడా. జస్ట్ వచ్చా హోమ్కి, ఇప్పుడే ఇంటికి వచ్చారా? అంతేనా? Okay okay. So మీ లైవ్ వస్తుందండి, జాయిన్ లైవ్ వస్తుందని జాయిన్ అయ్యారా? Thank you thank you. First భోజనం చేయండి, ఓకేనా? Thank you thank you అండి. భోజనం చేయండి అంజుదాస్ గారు, చేయండి. మీరు తినాలన్నా? తింటా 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 సిస్టర్, తింటా ప్రసన్న సిస్టర్, తింటా. లైవ్ క్లోజ్ అయిన తర్వాత తింటా. పొద్దున్న టిఫిన్ చేసిన, టెన్ థర్టీకి అట్లా చేసిన, లేట్గా చేసిన టిఫిన్. నైట్ నిద్ర లేదని చెప్పేసి పడుకున్నా కదా, లేట్గా చేసి తింటా సిస్టర్, తింటా.
Thank you. మా లైవ్ వచ్చిందని లైవ్కి వచ్చేసారా అంజుదాస్ గారు? Thank you, thank you అండి. ఏమైంది నీరసంగా ఉన్నారంటున్నారా? నీరసంగా ఏం లేదు, నైట్ జర్నీ చేసిన అంతే. ఆ పడుకొని లేచిన కూడా కొంచెం నీరసంగా ఉన్నా. కొంచెం అయితే సాయంత్రం అయితే యాక్టివ్ అవుతా. Thank you. నీరసంగా ఉన్నా, అవునవును, కొంచెం డల్గా నీరసంగానే ఉన్నా. నీరసంగానే ఉన్నా అంటే పడుకొని లేచిన కాబట్టి అంతే. ఆ, అవును, ఓకే ఓకే. ఏంటి స్పెషల్ ఈరోజు? ఏం చేశారు? కర్రీ ఏంటి? హెలో ఉండకండి, కామెంట్ చేయండి, ఓకేనా? జస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటా లైవ్లో. పప్పు టమాటా and aloo fry and omelette, super super combination అండి. పప్పు టమాటా aloo fry omelette, nice, very nice. భోజనం చేయండి మరి, లేట్ అయిపోతుంది కదా. అంజుదాస్ గారు మీరు చాలా గ్రేట్. వామ్మో. వెంకటప్ప, హాయ్ వెంకటప్ప. వెంకటప్ప గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం సబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేయండి. భోజనం చేశారా వెంకటప్ప గారు? Thank you very much లైవ్కి వచ్చినందుకు, thank you. ఎందుకు ఫేస్ రీడింగ్ బట్టి చెప్పేసారు కదా, అదే అదే డల్లుగా ఉన్నారని నీరసం. గ్రేట్ మీరు, వాస్తవం కొంచెం నీరసంగానే ఉన్నా. నైట్ కొద్ది నాన్ స్టాప్ రావడం వల్ల. ఈశ్వర్ ఈశ్వర్ బ్రదర్స్ ఎలా ఉన్నారు brother? Thank you, thank you very much brother లైవ్కి వచ్చినందుకు. రాత్రి మీ కామెంట్ చూసి చూసిన, thank you, thank you very much brother. తిన్నారా ఈశ్వర్ గారు? ఈశ్వర్ బ్రదర్ తిన్నారా? Sixth like, thank you, thank you అండి, thank you brother. Short వీడియోకు కామెంట్ పెట్టడం జరిగిందన్న, ఒకసారి చూడండి అన్న. సబ్స్క్రైబ్ ప్లీజ్ అన్న. ప్లీజ్ అవసరం లేదు, నేను చేస్తా. ఓకే, తప్పకుండా తప్పకుండా. మీరు ఈరోజు షార్ట్ వీడియో పెట్టిరా? ఈరోజు షార్ట్ వీడియో పెట్టండి, తప్పకుండా చేస్తా. ఓకే, డైలీ పెట్టేస్తున్నా, చూస్తున్నా.
డైలీ పర్సన్ చూస్తున్నా కదా, ఓ డైలీ పర్సన్ చూస్తారు కదా అందుకే అన్న. ఓకే ఓకే, నాకు అర్థమైంది అర్థమైంది. డైలీ చూస్తారు కాబట్టి పట్టేసి గుర్తుపట్టేసి కొంచెం నీరసంగా ఉంది బరాబర్. ఇక్కడ ఉన్నారు? నేను ఆల్రెడీ ఆంధ్రాలో ఉన్నా, ఒంగోలు దగ్గర కందుకూరులో ఉన్నా. ఎలా ఉన్నారు? బాగున్నా ఈశ్వర్ బ్రదర్, నువ్వు ఎలా ఉన్నావు? తిన్నావా? కందుకూరులో ఉన్నా, ఒంగోలు దగ్గర కందుకూరు. అంజుదాస్ గారు thank you అండి, thank you thank you madam, super మీరు, thank you very much. Eshwar brother తిన్నావా? భోజనం అయిందా? ఏం చేస్తుంటావు బ్రో? నేను కార్ డ్రైవర్ని. సోయఫా కొత్తల్, నేను కార్ డ్రైవర్ బ్రదర్. ఎక్కడ ఉన్నారన్న? ఒంగోలు దగ్గర కందుకూరు, ఒంగోలు దగ్గర Kandukur. Prakasam, Prakash hi hi Prakash. కొంచెం మనం ఛానల్కి మీకు తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పండి వాల్మీకి గారు. తప్పకుండా మీ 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 షార్ట్ వీడియో కూడా నేను ఒకటి కంబైన్డ్గా రీల్ కూడా చేశాను, మీరు చూసారా? మీరు నేనున్న సాంగ్కి నేను కంబైన్డ్గా చేసి షేర్ చేసిన, ఆల్రెడీ ఇది వాట్సాప్లో షేర్ చేసిన. మీ షార్ట్ వీడియోను ఒకటి నేను కంబైన్, మీరు చూసారో చూడలేదు, షేర్ కూడా చేసిన, మీరు సపోర్ట్ ఓకేనా? తప్పకుండా, అట్లా ఏమి ఉండదు, అందరూ షేర్ చేస్తాను. తినలే తినలే ఈశ్వర్ గారు, ఇంకా తినలే, నేను తినాలి. ప్రకాష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? తిన్నారా? ఛానల్ పేరు సాఫ్ట్వేర్ కథలు. సాఫ్ట్వేర్ కథలా? ఓకే ఓకే, సాఫ్ట్వేర్ కథలు గారు thank you thank you. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? నువ్వు తిన్నావా అన్న? తినలే తినలే ఈశ్వర్ బ్రదర్, తినలే, నేను తినలే. ఎక్కడి నుంచి లైవ్ మీరు? మాది వరంగల్, కానీ ప్రజెంట్ ఇప్పుడు ఒంగోలు దగ్గర కందుకూరులో ఉన్నా. కర్నూలు నుండి మీరు? కర్నూలు నుండి మీరు? కర్నూలు కాదు, వరంగల్, మాది వరంగల్. ప్రకాశం గారు మాకు Warangal, Warangal brother. Okay okay, bye అండి. ఓకేనా? చూడండి మీ షార్ట్ వీడియో కూడా నేను కంబైన్గా చేసి రీల్స్ షేర్ చేసిన, మీరు చూసేదో నేను నన్ను ఒకటి ఉంటుంది కదా, ఏ అను నువ్వు బాగుంటావు నవ్వు బాగుంటుంది కదా, ఆ సాంగ్కి నేను కంబైన్ చేసిన, కంబైన్ చేసి షేర్ చేసిన, అది చాలా ఉపయోగం ఉంటుంది ఆల్రెడీ. మీరు చూసే చూడలేదు. Thank you thank you very much. Bye bye Anjudas గారు, thank you. మళ్ళీ జాయిన్ అవుతానండి. No problem no problem. First భోజనం చేయండి, ఓకేనా? భోజనం చేయండి.
షేర్ చేస్తున్నాను, మీ రీల్స్ కూడా షేర్ చేస్తున్నా. ఇప్పుడు ఇంకోటి కూడా మీ రీలు మొన్న ఒకటి ఒకటి తీసిరు కదా, దాన్ని కూడా కంబైన్ చేస్తున్నా. సింక్ కావాలి కదా అని చూస్తున్నా. ఇంకా అది కూడా మీది ఒకటి రీల్ తీస్తున్నా, చేస్తే చేస్తా ఒక రెండు రోజుల్లో పోస్ట్ చేస్తా అది కూడా. మళ్ళీ జరుగుతుంది. ఓకే, ఓహో మీది కర్నూలా? ఓకే ఓకే ప్రకాశం గారు, thank you very much live వచ్చినందుకు. భోజనం చేశారా? ఫస్ట్ టైం సబ్ చేసుకోండి బ్రదర్. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ షేర్ చేయడమే, షేర్ చేయడం, సపోర్ట్ చేయడమే అంతే. ఓకేనా? గణపతికి brother hi hi, welcome to Valmiki live. Thank you brother. బాగున్నారా? అని బాగున్నా బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా బ్రదర్? గణపతి బ్రదర్ తిన్నారా? Thank you very much Ganapathi brother లైవ్కి వచ్చినందుకు నెల్లూరు నుంచి. Thank you thank you. బాగున్నారా గణపతి గారు? సబ్ చేశాను కానీ లైక్ లైక్ చేస్తా. ఆహా అంతేనా? Thank you ప్రకాశం గారు. ఏమనుకోకు, లైక్ ఇస్తా, ఏమనుకోకు. తిన్నానండి, తిన్నారా? బాగున్నారా అండి గణపతి గారు? Thank you లైవ్కి వచ్చినందుకు. Thank you thank you. ఇంకా చెప్పండి, హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. లైక్ డన్, టెన్త్ పదో లైకా? Thank you Ganapati గారు లైక్ ఇచ్చినందుకు. ఏం వర్క్ చేస్తారు బ్రదర్? నేను కార్ డ్రైవర్ని, కార్ డ్రైవింగ్ చేస్తాను. మీరేం చేస్తారు ప్రకాశం గారు? ప్రాబ్లం ఉన్నట్టుంది ఇక్కడ, నేను ఉన్న ప్లేస్లో కొద్దిగా ప్రకాశం గారు. నేను కళ్యాణే, అర్థం కాలే. కళ్యాణ్ కళ్యాణ్ ఎవరు? ఇప్పుడు అర్థమైంది మీరు ఇక్కడ.
అసలు కూర్చొని
గుప్తా చెప్పరా గుప్తా బామారిది, ఎలా ఉన్నావు బామారిది? బాగున్నా. Thank you very much live వచ్చినందుకు గుప్తా బామారిది. ఎక్కడున్నావురా? సపోర్ట్ ఓకేనా? మీది మంచి మనసు. చాలామంది చూస్తున్నారు, లైక్ కూడా చేయట్లేదు. మీరు కనీసం ఇంకా సబ్స్క్రైబ్ సూపర్ అండి, మీరు చాలా గ్రేట్. ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం కొంచెం తక్కువ, ఫైవ్ జీ రావట్లేదు. నాది five G network, five G కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఫైవ్ జీతోనే ప్రాబ్లం అవుతుంది, ఫైవ్ జీతోనే ప్రాబ్లం ఉంది. ఫైవ్ జీ నెట్వర్క్ ఉంటే నాకు వస్తుంది. ఫైవ్ జీ కొంచెం పైకి పోతే వస్తుందా? కొంచెం పైకి పోయి చూద్దాం. ఓకే, ఇక్కడ వస్తుంది. ఇది కూర్చోవడం బెటర్ ఇక్కడ. ఇది కరెక్ట్ కనిపిస్తున్నా? కనిపించట్లేదు. ఇక్కడ వచ్చింది, బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఓకే, ఇక్కడ సిగ్నల్ ఫైవ్ జీ కనెక్ట్ అయింది. Thank you Ganapati గారు, thank you మీ సపోర్ట్కి. కనిపిస్తున్నానా? కనిపించట్లే. ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా కూర్చుందా? ఇప్పుడు కనిపిస్తున్నా? కనిపించట్లే. సిగ్నల్ తక్కువ ఉంది బాగా. ఫైవ్ జీ నెట్వర్క్ చాలా ప్రాబ్లం ఉంది. గణపతి గారు ఉన్నారా? వెళ్ళిపోయా? నాకు నెట్వర్క్ ప్రాబ్లం ఉంది అంతే. హైడ్లో ఉండకని కామెంట్ చేయండి, కామెంట్ రావట్లేదు. హైడ్లో ఉంటారు, కామెంట్ చేయట్లేదు.
ఎవరు నువ్వు దేనికి లైవ్? వాచ్ అవర్స్ కోసం లైవ్. ఓకేనా బ్రదర్? సిక్స్ రాజు చౌదరి, రాజు రాజా చౌదరా, రాజు చౌదరి. నా పేరు వాల్మీకి అండి. ఓకేనా? వాచ్ అవర్స్ కోసం లైవ్. రాజు చౌదరి గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊరు మీది? ఓకేనా? వాచ్ అవర్స్ కోసమే లైవ్ పెట్టడం, సబ్స్క్రైబర్లు వస్తారు వాచ్ అవర్స్ కోసం. ఓకేనా? రాజు చౌదరి గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. ఓకేనా? ఓన్లీ పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటా, ఎందుకంటే భోజనం చేయాలి, ఆకలి అవుతుంది. ఓకేనా? పదిహేను నిమిషాలే ఓన్లీ, పదిహేను అంతే. టూ ఫార్టీ ఫైవ్ అవుతుంది కదా, త్రీ వరకు క్లోజ్ చేస్తా. మూడు గంటల వరకు క్లోజ్ చేసేసి తినాలి, ఆకలి అవుతుంది. అందరు భోజనం చేశారా? తినేసేయి రావాలి. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి.
హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ట్వెల్త్ లైక్. హాయ్ వాల్మీకి గారు, భోజనం బాగున్నారా? సత్యం బ్రదర్ తిన్నావా? సత్యం బ్రదర్ తిన్నావా? గాలి నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, నేను నిన్ను తాకితే తప్ప. గాలి ఊపిరయ్యింది, నేల నన్ను నడిపింది, నిన్ను పొందేటందుకే పుట్టానే బొమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి friends. Durga seven hundred fifteenth like friends. మా లైవ్లో ఉన్న వాళ్ళందరూ దుర్గా గారు, దుర్గా గారు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ లైవ్లను లైక్లు కొట్టానండి మా ఫ్రెండ్స్ అక్కడికి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. దుర్గా గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు నాకు అర్థం కాదు మీ కామెంట్. సెవెన్ హండ్రెడ్ ఏంటి? దుర్గా గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? తిన్నారా? ఎలా ఉన్నారు? Thank you very much. Live question first time sub చేసుకోండి దుర్గా గారు. కామెంట్ రావాలి. ఎవరేం చేస్తారు?
సిగ్నల్ వేరు. మనసా ఎందుకే కన్నీరు, మన కోసం ఎవరున్నారు, కలగలమని ఎవరన్నారు, కరిగితే ఎవరేం చేస్తారు. సరిగ్గా లేదు.